హలో ఫ్రెండ్స్, యేసుక్రీస్తును చంపవలెనని ఆయనకు విరోధంగా ప్రధాన యాజకులు, ప్రజల పెద్దలందరూ ఆలోచన చేశారు. వారు ఆయనను బంధించి తీసుకొని పోయి యూదా ప్రాంతానికి గవర్నర్ అయిన పొంతి పిలాతునకు అప్పగించారు. అక్కడ ఈ ప్రధాన యాజకులు, ప్రజల పెద్దలందరూ ఆయన మీద అనేకమైన నేరాలు మోపారు. అయితే యేసుక్రీస్తు వాటిలో దేనికి కూడా ప్రత్యుత్తరం ఇయ్యలేదు. పొంతి పిలాతు యేసుక్రీస్తును మరియు ఈ ప్రజల పెద్దలను గమనించిన తర్వాత వారు కేవలం అసూయ చేతనే యేసుక్రీస్తును అప్పగించారు అని గ్రహించాడు. కాబట్టి జనుల కోరిక మేరకు పండుగలో ఒక ఖైదీని విడిచిపెట్టే అలవాటు ఉన్న ఈ అధిపతి యేసుక్రీస్తును మరియు ఒక బందిపోటు దొంగను ప్రజలందరి ఎదుట నిలబెట్టి, నేను ఎవరిని విడుదల చేయవలనని మీరు కోరుచున్నారు? బరబ్బానా లేక christ అనబడిన యేసునా అని వారిని అడిగాను. అయితే అప్పటికే ప్రధాన యాజకులు, ప్రజల పెద్దలు బరబ్బాను విడిపించమని అడిగేందుకు మరియు యేసుక్రీస్తును సంహరింపమనేందుకు జనసమూహాలను ప్రేరేపించారు. అప్పుడు అధిపతి యొక్క సైనికులు యేసుక్రీస్తును తమ అధికార మందిరంలోనికి తీసుకొని పోయి ఆయనను అపహసించేందుకు ఆయన యొద్దకు సైనికులనందరినీ సమకూర్చారు. వారు ఆయన వస్త్రాలు తీసివేసి ఆయనకు ఎర్రని అంగీ తొడిగించారు. ముండ్ల కిరీటమును అల్లి ఆయన తలకు పెట్టి ఒక రెల్లు ఆయన కుడి చేతిలో ఉంచి ఆయన ఎదుట మోకాళ్ళూని, యూదుల రాజా నీకు శుభము అని ఆయనను అపహసించారు. వారు ఆయన మీద ఉమ్మివేసి ఆ రెల్లు తీసుకుని దానితో ఆయన తల మీద కొట్టారు. అలా ఆ సైనికులు యేసుక్రీస్తును అపహసించిన తర్వాత ఆయన మీదనున్న ఆ అంగీని తీసివేసి మరలా ఆయన వస్త్రాలు ఆయనకు తొడిగించి సిలువ వేయడానికి ఆయనను తీసుకొని పోయారు. యేసుక్రీస్తును వారు గెత్సెమనే తోటలో బంధించినప్పటి నుండి అనేక రకాలుగా ఆయనను హింసించారు. అలా యేసుక్రీస్తు ఈ వేదనలన్నీ భరించిన తరువాత వారు ఆయనను సిలువ వేయటానికి తీసుకొని పోయిరి. వారు వెళ్తూ ఉండగా కురేను అనే ప్రాంతానికి చెందిన సీమోను అనే వ్యక్తి ఒకడు కనబడ్డాడు. యేసుక్రీస్తు యొక్క సిలువను మోయటానికి ఆ కురేనీయుడైన సీమోనును బలవంతం చేశారు. వారు యేసుక్రీస్తును సిలువ వేయడానికి గొల్గొతా అనబడిన చోటుకు తీసుకొని వచ్చారు. గొల్గొతా అంటే కపాల స్థలము అని అర్థము. అక్కడ చేదు కలిపిన ద్రాక్షరసాన్ని వారు ఆయనకి త్రాగడానికి ఇచ్చారు. కాని ఆయన దాని రుచి చూచి దానిని త్రాగనొల్లకపోయెను. సైనికులు ఆయనను సిలువ వేసిన తర్వాత యేసుక్రీస్తు యొక్క వస్త్రాలను చీట్లు వేసి పంచుకున్నారు. ఆ తర్వాత వారక్కడ కూర్చుండి ఆయనకు కావలిగా ఉన్నారు. ఇతడు యూదుల రాజైన యేసు అని ఆయన మీద మోపబడిన నేరము రాసి ఆయన తలకు పైగా ఉంచిరి.
మరియు యేసుక్రీస్తు యొక్క కుడివైపునను ఎడంవైపునను ఇద్దరు బందిపోటు దొంగలను ఆయనతో కూడా సిలువ వేశారు. ఆ మార్గమున వెళ్తున్న వాళ్ళు యేసుక్రీస్తును చూసి అపహసిస్తూ తమ తలలూపుతూ, దేవాలయమును పడగొట్టి మూడు దినములలో కట్టువాడా, నిన్ను నీవే రక్షించుకొనుము, నీవు దేవుని కుమారుడవైతే సిలువ మీద నుండి దిగుము అని చెబుతూ ఆయనను దూషించారు. అదేవిధంగా శాస్త్రులు, పెద్దలు, ప్రధాన యాజకులు కూడా ఆయనను అపహసిస్తూ, వీడు ఇతరులను రక్షించెను, తన్ను తానే రక్షించుకొనలేడు. ఇశ్రాయేలు రాజు గదా, ఇప్పుడు శిలువ మీద నుండి దిగినేడలా వాని నమ్ముదుము. వాడు దేవుని యందు విశ్వాసముంచెను, నేను దేవుని కుమారుడను అని చెప్పెను గనుక ఆయనకి ఇష్టుడైతే ఆయన ఇప్పుడు వానిని తప్పించును అని చెప్పారు. ఆయనతో కూడా సిలువ వేయబడిన బందిపోటు దొంగలు కూడా అలాగే ఆయనను నిందించారు. మధ్యాహ్నం మొదలుకొని మూడు గంటల వరకు ఆ దేశమంతటా చీకటి కమ్మెను. ఇంచుమించు మూడు గంటలప్పుడు యేసుక్రీస్తు ఏలీ ఏలీ లామా సబక్తాని అని బిగ్గరగా కేకవేసెను. ఆ మాటకు నా దేవా, నా దేవా, నన్నెందుకు చెయ్యి విడిచితివి అని అర్థము. అక్కడ నిలిచి ఉన్న వారిలో కొందరు ఆ మాట విని, ఇతడు ఏలియాని పిలుచుచున్నాడు అని అన్నారు. వెంటనే వారిలో ఒకడు పరిగెత్తుకొని పోయి స్పంజి తీసుకొని చిరకలో ముంచి రెల్లున తగిలించి ఆయనకు త్రాగనిచ్చెను. తక్కినవారు, ఊరకుండుడి, ఏలియా అతన్ని రక్షింపవచ్చునేమో చూదము అని అన్నారు. యేసుక్రీస్తు మరలా బిగ్గరగా కేకవేసి ప్రాణం విడిచెను. అప్పుడు దేవాలయపు తెర పైనుండి క్రింది వరకు రెండుగా చినిగెను. భూమి వణికెను, బండలు బద్దలాయెను, సమాధులు తెరవబడెను. నిద్రించిన అనేక మంది పరిశుద్ధుల శరీరములు లేచెను. వారు సమాధులలో నుండి బయటికి వచ్చి ఆయన లేచిన తర్వాత పరిశుద్ధ పట్టణంలో ప్రవేశించి అనేకులకు కనబడ్డారు. అక్కడున్న శతాధిపతి మరియు అతనితో కూడా యేసుక్రీస్తుకు కావలి ఉన్నవారు అలా భూకంపం రావడం మరియు జరిగిన కార్యాలన్నిటినీ చూచి చాలా భయపడి, నిజముగా ఈయన దేవుని కుమారుడు అని చెప్పుకున్నారు. యేసుక్రీస్తుకు ఉపచారం చేస్తూ గలిలయ నుండి ఆయనను వెంబడించిన అనేక మంది స్త్రీలు అక్కడ దూరం నుండి చూచుచుండిరి. వారిలో మగ్దలేనే మరియయు, యాకోబు యోసే అనువారి తల్లి అయిన మరియయు, జెబెదయి కుమారుల తల్లియు ఉండిరి. యేసుక్రీస్తు శిష్యుడుగానున్న అరిమత్తయ్య యోసేపు అనే ఒక ధనవంతుడు సాయంకాలం అయినప్పుడు వచ్చి అతడు పిలాతునొద్దకు వెళ్ళి యేసుక్రీస్తు దేహమును తనకిమ్మని అడిగెను. అప్పుడు పిలాతు యేసుక్రీస్తు యొక్క దేహాన్ని అరిమత్తయ్య యోసేపుకు అప్పగించమని ఆజ్ఞాపించెను. యోసేపు యేసుక్రీస్తు యొక్క దేహాన్ని తీసుకొని శుభ్రమైన నారబట్టతో చుట్టి తాను రాతిలో తొలిపించుకున్న క్రొత్త సమాధిలో యేసుక్రీస్తు యొక్క దేహాన్ని ఉంచి సమాధి ద్వారమునకు పెద్ద రాయి పొర్లించి వెళ్ళిపోయెను.
మగ్దలేనే మరియయు వేరొక మరియయు అక్కడనే సమాధికి ఎదురుగా కూర్చుండి ఉండిరి. మరుసటి రోజు, అంటే సిద్ధపరచు దినానికి తరువాతి రోజు, ప్రధాన యాజకులు పరిసయ్యులు పిలాతునొద్దకు కూడి వచ్చి, అయ్యా, ఆ వంచకుడు సజీవుడై ఉన్నప్పుడు మూడు దినములైన తర్వాత నేను లేచెదను అని చెప్పినది మాకు జ్ఞాపకమున్నది. కాబట్టి మూడవ దినము వరకు సమాధిని భద్రము చేసేందుకు ఆజ్ఞాపించుము. వాని శిష్యులు వచ్చి వానిని ఎత్తుకొని పోయి ఆయన మృతులలో నుండి లేచెను అని ప్రజలతో చెప్పుదురేమో, అప్పుడు మొదటి వంచన కంటే కడపటి వంచన మరి చెడ్డదే ఉండును అని చెప్పారు. అందుకు పిలాతు, కావలివారున్నారు గదా, మీరు వెళ్ళి మీ చేతనైనంత మట్టుకు సమాధిని భద్రం చేయుడి అని వారితో చెప్పెను. వారు వెళ్ళి కావలివారిని కూడా ఉంచుకొని రాతికి ముద్ర వేసి సమాధిని భద్రం చేశారు. ఇదే ఇవాల్టి మన వీడియో. యేసుక్రీస్తును సిలువ వేసినప్పుడు ఆయన తల మీద ఇతడు యూదుల రాజైన యేసు అని రాయబడింది. అలా వారు తమకు తెలియకుండానే ఒక గుర్తును చూపారు. లోకరక్షకుడైన యేసుక్రీస్తు ఈ లోకంలోనికి రావడానికి యోసేపుకు ప్రదానం చేయబడిన మరియ గర్భాన జన్మించెను. ఆయన అందరి కొరకు తన ప్రాణం పెట్టి మరణించిన తర్వాత అంత్యక్రియలతో ఆయన దేహాన్ని సాగనంపడానికి కూడా యోసేపు అనే వ్యక్తి యొక్క క్రొత్త రాతి సమాధిలో ఆయన శరీరాన్ని ఉంచారు. ఆ తర్వాత జరిగిన విషయాల గురించి నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. Thanks for watching.